హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో అసలు ఎన్ని స్వీట్స్ యాడ్ చేసామో స్టార్టింగ్లో ఒక మూడు నాలుగు స్వీట్స్ తోటి మొదలేసి ఇప్పటికైతే ఎన్ని అయ్యాయో నేనైతే ఇంకా లెక్క పెట్టలేదు. మరి ఇంకా ఇదిగోండి, ఇది కూడా మా చిన్నప్పుడు మా ఇళ్ళల్లో చేసేవాళ్ళు అనమాట. మైదా పిండితోటి కిళ్ళీలు అంటారు వీటిని. మీలో ఎంతమందికి తెలుసు ఈ కిళ్ళీలు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మంచిగా మైదా పిండిలో నెయ్యి వేసి కలిపి కిళ్ళీలు అయితే చేస్తామన్నమాట. ఈ కిళ్ళీలకి బెల్లం పాకం వాడము, పంచదార పాకం వాడతాం అనమాట. మనకు కొన్నిట్లో మన ఇష్టం అనమాట. బెల్లం పాకం కావాలన్నా వాడుకోవచ్చు, పంచదార పాకం కావాలన్నా వాడుకోవచ్చు. కానీ ఈ కిళ్ళీలకు మాత్రం పంచదార పాకం అయితేనే టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటాయి ఈ కిళ్ళీలు. మా చిన్నప్పుడైతే ఒక్కళ్ళు మొదలేశారంటే చాలండి, అందరూ తలా రెండు కేజీలు చేసేవాళ్ళు. ఇప్పుడు అంటే మైదా పిండి తినకూడదు, అన్హెల్దీ అలా చెప్తున్నారు. కానీ అప్పుడు అందరూ ఇళ్లల్లో చేసేవాళ్ళు. ఈ కిళ్ళీలు, గవ్వలు ఇలాంటివన్నీ కూడా ఒక్కళ్ళు మొదలేశారంటే అందరూ చేసేసుకొని క్యాన్లకు పెట్టేసుకొని పదిహేను రోజులు ఇరవై రోజుల పాటు తినేవాళ్ళం అనమాట. మరి ఈ కిళ్ళీలు మీలో ఎవరికైనా తెలిసినా, చూస్తే తినాలనిపించినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదే కాదు, మన దగ్గర ఇంకా బోల్డ్ అనే స్వీట్స్ ఉన్నాయి. కొబ్బరుండలు, నువ్వులుండలు, సున్నుండలు, తొక్కుడు లడ్డు, బూందీ లడ్డు, గవ్వలు, ఇలా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఏవి కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏవైనా సరే మన మెనూలో ఉన్నవి ఒక కేజీ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనమాట. అలాగే అదర్ స్టేట్స్ పంపిస్తాం, అదర్ కంట్రీస్ కూడా పంపిస్తాము. మన దగ్గర హాట్ ఐటమ్స్ కూడా అంతే చాలా వెరైటీస్ ఉంటాయి. అందులో ఆకు పకోడీ, అలాగే జంతికలు, అలాగే సన్నకారపూస బియ్యపిండి మినప్పిండి వేసి చేసేది, అలాగే శనగపిండి బియ్యపిండి వేసి చేసే సన్నకారపూస, అలాగే రాగి మురుకులు, అలాగే రాగి చిట్టు చెక్కలు, అలాగే పెసరపప్పు వేసి బియ్యపిండితో చేసే చెక్కలు, బూందీ, బూందీ మిక్చరు, చేతి చెక్కలు, ఇలా చాలా ఉంటాయన్నమాట. అంతేకాకుండా వెజ్ నిలవ పచ్చళ్ళు, అలాగే చికెను, మటను, రొయ్యల నిలవ పచ్చళ్ళు, అలాగే కారాలు, కారప్పళ్ళు, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. వీటిల్లో మీకు ఏవి కావాలన్నా కూడా మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. మెనూలో ఉన్నవి మీకు కావాల్సినవి ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you, thank you.